అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన ప్రాంత అభివృద్ధితో పాటు గిరిజన ప్రజల ఆర్థిక అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని పాడేరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి అన్నారు. గత విధ్వంస పాలనలో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. గత ఐదేళ్లలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు. కూటమి ప్రభుత్వం గిరిజనులకు పెద్దపీట వేసిందన్నారు. గిరిజనుల సాంప్రదాయ పంటలను, ఉత్పత్తులను ప్రాసెసింగ్ చేసి మంచి మార్కెటింగ్ సదుపాయం కల్పించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కనెక్టివిటీ పెంచి జాతీయ రహదారులు, ప్రధాన రహదారుల నిర్మాణం ముమ్మరంగా సాగుతున్నాయని, గిరిజనుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందని అన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి Giddi Eshwari మేడం గారి దగ్గర మనం ఉన్నాం. గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దృఢ నిశ్చయంతో గిరిజన ప్రాంత అభివృద్ధికి, గిరిజనుల అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని చెప్పాలి. ప్రస్తుతం గత ప్రభుత్వంలో జరిగిన నిర్లక్ష్యం ఏంటి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్న గిరిజనులకు అభివృద్ధి ఏంటి, దానిపైన మనం మేడం గారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం.
కూడు గూడు నీడ, దీని నినాదమే తెలుగుదేశం పార్టీ. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు గిరిజనులకు ప్రత్యేకించి అప్పట్లోనే ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, వాళ్ళు జీవించడానికి ఉపాధి, ఆ లక్ష్యాలకే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ఎలాగైతే ప్రపంచ దేశాలు తెలుసుకునేలాగా తెలుగువాడి యొక్క గౌరవం ముందుకొచ్చేలా చేశారో, దానిని ముఖ్యంగా వారు ఆ లక్ష్యాల సాధన కోసం సాధిస్తూ మా గిరిజనులకు అదే కార్యక్రమాన్ని ఇది నాలుగోసారి ముఖ్యమంత్రిగా కూడా ఉంటూ మా గిరిజనుల కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత అభివృద్ధి సంక్షేమం వైపు నడుపుకొని వెళ్ళారో మనమంతా చూస్తూ ఉన్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అన్నది అదొక స్వర్ణయుగం. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్తో ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోతున్నటువంటి పరిస్థితిలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన యొక్క విజనరీతో సంపదను సృష్టిస్తూ ఆ రోజుల్లోనే గిరిజన ప్రాంతాలను, గిరిజన గ్రామాలను ప్రతి మారుమూల పంచాయతీ, మారుమూల ప్రాంతాలకు ప్రధాన రహదారులు నిర్మించడమే కాకుండా ప్రతి ఇంటి ముందు కూడా సీసీ రోడ్లు వేసినటువంటి వైనం మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చూసాం. గిరిజనుడికి ఉండడానికి ఇల్లు ఉండేది కాదు. ఇందిరమ్మ ఇల్లులు అన్నారు, అది అంతంత మాత్రంగానే సగం నిర్మితం అయిపోయి ఉన్నాయి. ఆ తర్వాత ఖచ్చితంగా చంద్రన్న గృహాలంటూ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో రెండు లక్షల ఇరవై వేలు యాభై వేలు దాకా ఇచ్చి పీవీటీజీలకు కానీ మిగతా తెగలకు కానీ ఇల్లులు చంద్రన్న గృహాలు ఇచ్చి గిరిజనులకు ఎంతో అభివృద్ధి చేశారు. దాంతోపాటు గిరిజనులు ఉపాధి పొందాలని ఉమ్మడి రాష్ట్రంలోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం అభివృద్ధి ఎంత చేసినా ప్రతి ఇంట్లో కూడా ఒక ఉద్యోగం అవకాశం కల్పించాలని జీవో నెంబర్ త్రీని తీసుకొని వచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గిరిజనుడి యొక్క స్థితిగతులను, గిరిజనుల గిరిజనుల యొక్క అభివృద్ధిని, ఆ ప్రాంతాల అభివృద్ధిని, వాళ్ళ మా బ్రతుకులో ఉన్నటువంటి ఏదైతే వివక్షను అన్నిటినీ తొలగించి ఈరోజు ఎస్ రాజ్యాంగబద్ధంగా మాకు వచ్చినటువంటి హక్కుల్ని, చట్టాలని మేము కాపాడుకుంటూ ఈరోజు మా ప్రాంతాలు విద్యపరంగా కానీ, వైద్యపరంగా కానీ, సామాజిక పరంగా కానీ అభివృద్ధి చెందుతుంది అని అంటే అది కేవలం గతంలో తెలుగుదేశం, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం. గత ఐదు సంవత్సరాలు చూసాం ముఖ్యమంత్రిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటూ, ఎందుకంటే వారు ఒక గిరిజన ప్రాంతాల్లో అప్పట్లో రాజశేఖర్ రెడ్డి గారు ఉండేటప్పుడు కాంగ్రెస్ పార్టీ కొంచెం ఉండేది. ఆ తర్వాత ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని వచ్చి ఏదైతే గిరిజనులంతా నా వాళ్ళు అనుకుంటూ వాళ్ళ ఓట్లను ఓటు బ్యాంక్గా మార్చుకున్నారు తప్పించి గిరిజన గ్రామాలను, గిరిజనులు మాత్రం గాలికి వదిలేసినటువంటి వైనం గత ఐదు సంవత్సరాలుగా మనం చూసాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వేసిన రోడ్లే గత ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక తట్టమట్టి కూడా వేయలే. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హౌసెసే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీలు అనుకొని ఒక పట్టాలు ఇచ్చేసాడు తప్పించి ఎక్కడా ఇల్లులు కూడా కట్టించలేదు. ఇంకా సంక్షేమంకి వచ్చేటప్పటికల్లా నేను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నానని చెప్పాడు. సంక్షేమం అన్నది అసలు తెలుగుదేశం పెట్టినటువంటిది సంక్షేమం. అప్పట్లో ప్రతి పేద గిరిజనుడు అన్నం కూడా లేనటువంటి వాడికి కిలో రెండు రూపాయలు బియ్యం పెట్టిందే తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత కిలో రూపాయి చేసింది చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ప్రతి పేద ఇంటికి తెల్ల కార్డులో ఉన్నటువంటి వాళ్ళకి ఒక వ్యక్తికి ఐదు కేజీలు బియ్యం ఇచ్చింది కూడాను తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. ఈయన అమ్మఒడి వేసానన్నాడు, ఒక బిడ్డకిచ్చి చాలా పబ్లిసిటీ చేసుకున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి తల్లికి వందనం అని అంటూ ఇంట్లో ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు కూడా పదిహేను వేల రూపాయల చొప్పున వేశారా లేదా? గతంలో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ కూడా పెట్టల. విద్యా దీవెన అంటూ తల్లి ఒళ్ళు వేస్తున్నానని చెప్పి ఒక బిడ్డడికే వేశారు. కానీ ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వడం వలన ప్రైవేట్గా చదువుకున్న పిల్లలు కానీ, కాలేజీల్లో చదువుకున్న పిల్లలకు కానీ ఈరోజు చాలా స్వేచ్ఛగా, ఉచితంగా, చక్కగా ఇటువంటి ఆర్థిక భారం లేకుండా చదువుకుంటా ఉన్నారు.
చట్టపరమైన కొన్ని అవాంతరాలు ఉన్నాయి కాబట్టి చిన్న తరహా మధ్యతరగతి పరిశ్రమలు నెలకొల్పడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనుల అభివృద్ధి అలాగే ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా చర్యలైతే చేపడుతున్నారు. గత ప్రభుత్వం పూర్తిగా గిరిజన ప్రాంతాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరించిందని చెప్పుకోవాలి. ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన సంవత్సరం సంవత్సరంన్నర కాలంలోనే అభివృద్ధి మార్గంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. Over to studio.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.